ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యముగా మరి ఈ స్థలములో క్రైస్తవ సమాజముగా ఈ జవహర్ నగర్ పరిధిలో ఉన్నటువంటి జేసీడబ్ల్యూపిఏ కమిటీ పక్షాన నిలబడినటువంటి పాస్టర్స్ అందరికీ, విశ్వాసులందరికీ ప్రభు నామములో శుభములు తెలియజేస్తూ, ఈ సమయంలో మేము ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి క్రైస్తవులపై జరుగుతున్నటువంటి ఈ భయంకరమైనటువంటి ఈ సంఘటనలను ఖండిస్తూ ఉన్నాం. భారత భారతదేశంలో భారత క్రైస్తవులు భారతీయులుగానే ఉంటున్నారు, భారత పౌరులుగానే ఉంటున్నారు. భారత రాజ్యాంగం కలుగజేసిన విధముగా ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి, ఎవరికి ఇష్టం వచ్చిన మార్గాన్ని వారు ఎన్నుకొని ఆ మార్గములో వారు నడవచ్చు అనేటటువంటి భారత రాజ్యాంగము కలిగించినటువంటి ఆ యొక్క ఆ ఆ యొక్క నియమాన్ని మేము పాటిస్తూ ఈ భారతదేశంలో క్రైస్తవులుగా మేము భారత క్షేమ క్షేమము కోరుతూ మేము ఈ లోకము ఈ భారతదేశంలో జీవిస్తున్నాం కనుక మాపై జరుగుతున్నటువంటి ఖండి అరాచకాలను, సంఘటనలను, దౌర్జన్యాలను ఖండిస్తూ ఉన్నాం. సమాజముగా ఏకకంఠముతో ప్రతి ఒక్కరము ఇలాంటి సంఘటనలు జరగకుండా దయచేసి ప్రభుత్వం వారు మాపై దయదలంచి సరైనటువంటి తీర్మానాలు చేసి సరైనటువంటి న్యాయము జరిగించాలని, సంఘటనలు చేస్తున్నటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ మా మా తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రామరే రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. అలాగే భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాం. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మా యొక్క విన్నపము తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా సరైనటువంటి న్యాయము జరిగించాలని, క్రైస్తవుల పక్షాన వారు కూడా నిలవాలని, క్రైస్తవులకు వారెంతో సపోర్టుగా ఉండి క్రైస్తవులు దేశ క్షేమమును కోరేవారని భావించి క్రైస్తవులకు క్షేమము కలుగ చేయాలని కోరుతూ ఈ నిరసన మేము తెలియజేస్తున్నాం. I want to want
We want justice.
We want We want
Justice. We want. We want. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want. We want. We want. We want.